Hi hello everyone, welcome back to Valliram vlogs channel. మీకు ఆల్రెడీ నేను ముందు వీడియోలో అప్లోడ్ చేశాను కదా, ఒక పదిహేను మందికైనా ఎవరి సహాయం లేకుండా ఈజీగా మనం కుకింగ్ ఎలా చేసుకోవాలి, దానికి కావాల్సిన ప్రిపరేషన్ అనేది ముందుగా నేను ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఈ రోజు అయితే కుకింగ్ చేస్తున్నాను అనమాట. దానికి సంబంధించి ఫస్ట్ ప్రాన్స్ కర్రీకి అయితే నేను ఆనియన్స్ చాపర్ ఉందన్నమాట. సో అది యూజ్ చేసి ఆనియన్స్ని చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ మనకి పాత్ర పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని నేను ఆయిల్ అండ్ ఆనియన్స్ వేసి మాత్రమే వేగనిస్తున్నాను. సాల్ట్ అనేది ఏమీ యాడ్ చేయలేదు అనమాట. సో ప్రాన్స్ కర్రీలో ఎగ్స్ యాడ్ చేద్దామని చెప్పి ఎలక్ట్రికల్ బాయిలర్ ఉందన్నమాట, ఎగ్ బాయిలర్. సో దాంట్లో అయితే నేను ఎగ్స్ అనేవి కుక్ చేసుకున్నాను. నెక్స్ట్ బిర్యానీ కూడా ప్రిపేర్ చేద్దాం అనుకున్నా. సో దానికోసం అయితే బిర్యానీ మసాలా కూడా నేను అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటాను. సో ఎప్పుడు కూడా నేను అవుట్ సైడ్ ప్యాకెట్స్ని అయితే ఇంట్లోకి తెచ్చుకోను అనమాట. సో అందుకని చెప్పి ధనియాలు, జీలకర్ర, నల్ల యాలకులు, జాజికాయ, జాపత్రి, జాజి పువ్వు, నెక్స్ట్ దాల్చిన చెక్క, లవంగాలు, నెక్స్ట్ బిర్యానీ సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ కూడా వేసి నేనైతే మంచిగా గ్రైండ్ చేసుకుంటున్నా. నేనైతే ఇవి ప్రిపేర్ చేయడం కోసం అని చెప్పి ముందుగా ఏమీ ఫ్రై చేయలేదు. ఇక్కడైతే యాలకులు అండ్ లవంగాలు కూడా యాడ్ చేసేసుకున్నాను. ఘాటుని బట్టి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వర్క్ చేస్తున్నప్పుడు మాట మనము మధ్యలో కొంచెం టైట్నెస్ అనేది లేకుండా ఉండడం కోసం కాఫీ అని జ్యూస్ అని ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకుని తాగుతూ ఉంటే బెటర్. సో మార్నింగ్ సెక్షన్ కాబట్టి నాకు మార్నింగ్ కాఫీ తాగే అలవాటు ఉంది. సో అందుకని చెప్పి కాఫీ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. నెక్స్ట్ మసాలా పొడి అనేది ఆడేసుకున్న తర్వాత ఎగ్స్ బాయిల్ అయిపోయినాయి కదా, సో వాటి షెల్స్ని కూడా రిమూవ్ చేసేసుకున్నాను. ఇక్కడైతే నాకు ఆనియన్స్ అనేవి బాగా వేగిపోయినాయి అన్నమాట. సో వీటిని ఎప్పుడూ కూడా వేపుకున్నప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకుని చేసుకుంటే మనకి పని అనేది ఈజీ అవుతుంది. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా నేను ముందుగానే ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్నాను. సో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఒక చిన్న కప్పు క్యాషు కూడా యాడ్ చేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవిగోండి, ఇవి ప్రాన్స్ మాట. వీటిని అయితే ముందు రోజే బాగా క్లీన్ చేసుకుని ఉప్పు కారం వేసుకుని బాయిల్ చేసి లైట్గా ఆయిల్ వేసి ఫ్రై చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఒకవేళ ఇటువంటి ప్లాన్ కనుక ముందు చేసుకోకపోతే మనకి టైం అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. సో అందుకని చెప్పి ప్రాన్స్ కర్రీ లాంటివి చేసినప్పుడు మటుకి ముందుగానే క్లీన్ చేసుకుని వాటిని చక్కగా ఈ విధంగా చేసుకుంటే మనకి ఎంతమందికి కుకింగ్ చేద్దామని కూడా చాలా ఈజీగా చేయొచ్చు.
నెక్స్ట్ కర్రీకి సరిపడే విధంగా కొద్దిగా అంటే పావు టీ స్పూన్ పసుపు, ఒక full table spoon of crystal salt and ఒక three to four spoons red chilli powder అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకుని ఒకసారి తిప్పుకున్న తర్వాత గరం మసాలా పౌడర్ కాదండి, ఇది ఓన్లీ ధనియాలు, జీలకర్ర, లవంగాలు, గసగసాలు ఆడినటువంటి పౌడర్ అన్నమాట. ఇది మాత్రమే యూజ్ చేసి నేను ప్రాన్స్ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుంటాను. దీన్ని ముందు రోజే నేను ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సో ఇది వేసేసి కొద్దిగా వాటర్ వేసి మనం ఉడకనివ్వాలన్నమాట. ఇక్కడ వాటర్ వచ్చేసి మరీ ఎక్కువేమీ పడవు, ఎందుకంటే ఆల్రెడీ ప్రాన్స్ ఉడికించేసుకున్నాం కదా. సో అందుకని చెప్పి కొద్దిగా వాటర్ వేస్తే సరిపోతుంది. ఒక పొంగు వచ్చిన తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుని మనము సరిపడగా అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. నాకైతే కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, సో అందుకని చెప్పి కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకుని నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బాయిల్డ్ ఎగ్స్ ఉన్నాయి కదా, వీటికైతే కొద్దిగా నాట్ అనేది పెట్టేసి ఈ కర్రీలో వేస్తున్నాను. నాటు పెట్టుకుని వేసుకుంటే మనకి కర్రీ స్పైసెస్ అండ్ ఉప్పు కారం అన్నీ కూడా గుడ్లోకి ఇంకిమాట మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో ఎగ్స్ అన్నీ వేసేసుకున్న తర్వాత నేను దీన్ని అయితే వేరే పొయ్యి మీదకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకున్నాను. నెక్స్ట్ మార్నింగ్ పిల్లలకి టిఫిన్ అనేది రెడీ చేయాలి. సో దానికోసం అయితే ఇడ్లీ కూడా పెట్టేసుకున్నాను. సో వన్ కర్రీ అయిపోయింది కదా. నెక్స్ట్ chicken జాయింట్స్ అయితే తీసుకుని వచ్చారు. సో దీన్ని అయితే శుభ్రంగా వాటర్లో ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఈ విధంగా కడిగేసుకుంటే మనకి నీచు స్మెల్ అనేది ఏమీ లేకుండా ఉంటుంది. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా మీకు, పైన ఏమన్నా పొర లాంటిది ఏమైనా ఉంటే ఇప్పుడే క్లీన్ చేసుకుంటే మనకి నీచు స్మెల్ అనేది ఉండదన్నమాట. సో వీటిని అయితే శుభ్రంగా క్లీన్ చేసుకుని ఎక్సెస్ వాటర్ అనేది ఏమీ లేకుండా నేనైతే ఇలాగా చాపింగ్ బోర్డు మీద పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ లెమన్ మాట, నాకు టూ కేజీస్ ఆఫ్ chicken మాట. టూ కేజీస్ ఆఫ్ చికెన్కి ఒక టూ లెమన్స్ అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి అర టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకుంటే నీచు స్మెల్ అనేది ఉండదు. నెక్స్ట్ క్రిస్టల్ సాల్ట్ కూడా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసేసుకుని వీటిని వేసుకుని బాగా మసాజ్ అంటే మద్దన చేసినట్టు బాగా ప్రెస్ చేస్తూ చేయాలన్నమాట. ఈ విధంగా చేస్తూ నిమ్మకాయ జ్యూసు అండ్ ఉప్పు కూడా చికెన్కి బాగా పడుతుంది, నీచు స్మెల్ అనేది రాదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇలా బబుల్స్ వస్తున్నాయి. మరొక విషయం ఏంటంటే చూడండి మీకు లెగ్ పీసెస్కి ఘాట్లు పెట్టాను, ఎందుకంటే మనకి మసాలా అనేది బాగా పట్టాలంటే ఖచ్చితంగా ఘాట్లు పెట్టాలి. ఇక్కడ చూడండి ప్రాన్స్ అండ్ ఎగ్ కర్రీ కూడా చక్కగా ఉడికిపోయింది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి అయితే కరివేపాకు అండ్ మింట్ లీవ్స్ అండ్ అదే పుదీనా అండ్ కొత్తిమీర. నెక్స్ట్ శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి మాట కొద్దిగా ధనియాలు, దాల్చిన చెక్క అండ్ కడిగినటువంటి పుదీనా, కరివేపాకు అండ్ కొత్తిమీర అండ్ కొద్దిగా గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకుని దీన్ని అయితే మెత్తటి పేస్ట్గా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ప్రిపేర్ చేసినటువంటి పేస్ట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు, లేదంటే మూడు నాలుగు, అంటే మీరు chicken క్వాంటిటీ ఎంత తీసుకుంటున్నారో అంత క్వాంటిటీని నేనైతే త్రీ టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ పెరుగు వచ్చేసి ఒక ఒక చిన్న గుంటగట్టితోటి మూడు గుంటగట్లు యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఫ్రెష్ క్రీమ్ కోసం అయితే నేను ఫ్రెష్ క్రీమ్ అనేది తీసుకున్నాను. సో దానికోసం అయితే మటుకి పాలల్లో ఉన్నటువంటి ఫ్రెష్ మీగడ అయితే వేసేసుకుని ఇదంతా బాగా మిక్సీ పట్టుకున్నాను అనమాట. మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని చికెన్లో వేసి మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఈ విధంగా మ్యాగ్నేట్ చేసుకోవడానికి అయితే నాకు ఈ బౌల్ సరిపోవట్లేదని చెప్పి ఒక పెద్ద ప్లేట్ అనేది తీసుకుని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఉప్పు కారము అంటే ఆల్రెడీ ఉప్పు అనేది యాడ్ చేసేసాను కదా. సో ఇక్కడ వచ్చేసి రెడ్ చిల్లీ పౌడర్ అనమాట యాడ్ చేసుకున్నా. రెడ్ చిల్లీ పౌడర్ అనేది కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే నేను గ్రీన్ చిల్లీ అనేది యాడ్ చేయలేదు. సో అందుకని చెప్పి రెడ్ చిల్లీ అనేది ఒక నాలుగు స్పూన్ల వరకు యాడ్ చేశాను. ఈ విధంగా మ్యాగ్నేట్ చేసింది వన్ అండ్ హాఫ్ అవర్ వరకు నేను ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేయట్లేదు, నార్మల్గానే ఒక ప్లేట్ అనేది కవర్ చేసి అలా వదిలేసాను. చూడండి ఇక్కడ వచ్చేసి ఎగ్ అండ్ ప్రాన్స్ కర్రీ ఎంత బాగా కుక్ అయిందో. దీన్ని అయితే నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్ వేసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ బిర్యానీ చేయాలనుకున్నాను కదా, దానికోసం అయితే ఒక టూ కేజీస్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేద్దామని ఫిక్స్ అయ్యమాట. దానికోసం అయితే ముందుగా బిర్యానీ బాస్మతి బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి నానబెట్టుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బిర్యానీలోకి వెజ్ బిర్యానీ. సో దానికోసం అయితే క్యారెట్ పీసెస్ కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ నేను ముందు రోజే కట్ చేసుకుందాము అనుకున్నాను, కానీ అప్పటికప్పుడు ఫ్రెష్గా కట్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనే ఉద్దేశంతో క్యారెట్స్ అండ్ వెజిటేబుల్స్ కూడా నేను అప్పటికప్పుడు కట్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి బిర్యానీలోకి ఆనియన్ పీసెస్ కూడా స్లైసెస్ కింద కట్ చేసుకోవాలి. ఈ టైంలోనే నేను ఇంకో పని కూడా చేసాను. ఉల్లి చట్నీ అనేది ప్రిపేర్ చేద్దామని చెప్పి దానికి సంబంధించినవి అన్నీ కూడా చిన్న చిన్నగా కట్ చేసుకుని ఉల్లి చట్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. నెక్స్ట్ లెమన్స్ అండ్ బిర్యానీలోకి అని చెప్పి ఆనియన్ స్లైసెస్ కూడా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ టొమాటోస్ కూడా కట్ చేస్తాను. ఇవన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ మ్యాగ్నెట్ అయిపోయింది కదా, ఈ మ్యాగ్నెట్ అయిపోయినటువంటి chicken అయితే ఒక పెద్ద బౌల్ తీసుకుని నేను వాటర్ ఏమీ యాడ్ చేయట్లేదు. ఇలాగా ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకుని మనము మొత్తం chicken పీసెస్ అండ్ గ్రేవీ కూడా వేసి కుక్ చేసుకోవాలి. లిడ్ అనేది పెట్టేయాలన్నమాట. లిడ్ పెట్టేసి సిమ్లో పెట్టి మాత్రమే కుక్ చేసుకోవాలి. ఒకవేళ హైలో పెడితే మీకు chicken అనేది మాడుతుంది. వాటర్ అనేది ఏమీ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే దీంట్లో ఉన్నటువంటి వాటర్ తోటి chicken అనేది కుక్ అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బిర్యానీకి నేను ఏ గిన్నెతో బియ్యం తీసుకున్నానో ఆ గిన్నెతోటే వాటర్ అనేది కొలిచేసుకుని వేరొక పొయ్యి మీద మరిగించుకుంటున్నాను. నెక్స్ట్ బిర్యానీ కోసము పాత్ర అనేది పెద్దది తీసుకుని దాంట్లోకి ఆయిల్ వేసుకుని బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుని నేనైతే ఫ్రై చేసుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి షాజీరా కూడా యాడ్ చేసా, జీలకర్ర అండ్ కొద్దిగా బిర్యానీ ఆకు అన్నీ యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక టిప్ అయితే చెప్పిన, ఎప్పుడు కూడా ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచుకుని మనము బిర్యానీ స్పైసెస్ని ఫ్రై చేసుకుంటే అవి మాడవు. ఇక్కడ వచ్చేసి onion pieces and green chilli కూడా యాడ్ చేసేసుకుని ఒక టూ మినిట్స్ అయితే మగ్గనిస్తే సరిపోతుంది. చూడండి ఇక్కడ చికెన్లో వాటర్ అనేది ఎలా వచ్చేసిందో పైకి. సో నేనైతే ఎక్స్ట్రా వాటర్ అనేది ఏమీ యాడ్ చేయలేదు. చాలామంది ఏంటంటే డైరెక్ట్ chicken ఆయిల్లో పెట్టి ఫ్రై చేస్తారు. అలా కన్నా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ క్యాష్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుంటున్నా. నెక్స్ట్ క్యారెట్ క్యారెట్ కూడా వేసుకుని మనము ఫ్రై చేసుకోవాలి. నేనైతే గ్రీన్ పీస్ అయితే యాడ్ చేయట్లేదు, ఒకవేళ అవైలబుల్గా ఉంటే గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ టొమాటోస్ అన్నమాట. టొమాటోస్ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. సో ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కళ్ళుప్పు అన్నమాట. కళ్ళుప్పు వచ్చేసి మీరు ఎప్పుడు కూడా కొంచెం ఉప్పు మనకి బిర్యానీలోకి సరిపడే విధంగా ఉండాలంటే సరిపడగా ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పుదీనా అండ్ కొత్తిమీర కూడా చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకుని యాడ్ చేసుకున్నా. ఒకవేళ ఈ పుదీనా అండ్ కొత్తిమీర ముందు రోజు బాగా చేయకపోతే ఈ రోజు చేయడానికి చాలా టైం తీసుకుంటుంది. సో అందుకని చెప్పి ముందుగా ప్లాన్ చేసుకున్నాను. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసేసుకుని పచ్చి వాసన పోయే వరకు ఒక వన్ మినిట్ అయితే మనము వేగనిస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ గరం మసాలా పౌడర్ అనేది కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. నాకు స్పైసీస్ తక్కువగానే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మనకి బిర్యానీలోను అండ్ స్పైసెస్ ఎక్కువగా యాడ్ చేసుకుంటే కర్రీలో కూడా ఎక్కువైందంటే బిర్యానీ తినలేరు అన్నమాట. సో అందుకని చెప్పి మీడియంగా అయితే మేము స్పైసెస్ని యాడ్ చేసుకుంటాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను మరిగించినటువంటి నీళ్లు పోసి ఒక పొంగు పొంగిన తర్వాత బియ్యాన్ని నానబెట్టాను కదా, దీంట్లో ఒక చుక్క వాటర్ కూడా లేకుండా నేనైతే స్ట్రెయిన్ అవుట్ చేసుకుని బిర్యానీ వాటర్ అనేది కొంచెం ఒక బాయిల్ అయిన తర్వాత అన్నమాట రైస్ అనేది యాడ్ చేసుకున్నా. మరొక విషయం ఏంటంటే ఒకసారి ఈ టైంలోనే మనం ఉప్పు అనేది మసాలా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఉప్పు మసాలా లాంటివి ఏమైనా తక్కువైతే ఇప్పుడే మనము యాడ్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ లెమన్ వరకు నేను దీన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూన్ కూడా నెయ్యిని యాడ్ చేసుకోవాలి.
ఉప్పు అండ్ మసాలా కూడా మనము బిర్యానీ కుక్ అయిన తర్వాత యాడ్ చేసుకుంటే అవి సరిగ్గా మిక్స్ అవ్వవు. సో కొంచెం వాటరీగా ఉన్నప్పుడే మనము చెక్ చేసుకుని రిమైనింగ్ యాడ్ చేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసి వీటిని అయితే ఉడకనివ్వాలి. నెక్స్ట్ chicken అనేది ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను కదా, సో దీనికోసం అయితే ఆల్రెడీ కుక్ అయిపోయింది కదా. సో ఆ చికెన్ని లైట్గా ఆయిల్ అనేది అప్లై చేసి పీసెస్ని ఇలా పెట్టి కొద్దిగా కరివేపాకు అనేది వేసి మనం అటు ఇటు ఫ్లిప్ అవుట్ చేసుకుంటూ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. సో ఇదిగోండి, ఈ విధంగా లెస్ ఆయిల్ తోటి మనం chicken లెగ్ పీసెస్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ఇవి నేను చేసిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇది మా ఇంట్లో అయితే ఫేవరెట్ అన్నమాట. సో అందుకని చెప్పి నేను ఎప్పుడు కూడా ఈ విధంగానే ప్రిపేర్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి మీకు ఉప్పు కారం అన్నీ కూడా పీసెస్కి బాగా పడతాయి అన్నమాట. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనము లెగ్ పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా లెగ్ పీసెస్ కూడా ప్రిపేర్ రెడీ అయిపోయినాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ. బిర్యానీ కూడా కుకింగ్ అయిపోయింది. చూడండి బిర్యానీ ఎలాగా ఎంత బాగా కుక్ అయిందో, ఎక్కడ అంటుకోవట్లేదు. మరొక విషయం చెప్తున్నా, ఎప్పుడు గట్టి పెట్టి తీయకండి, ఇలాంటి అట్లోస్ ఉంటే ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది. ఓకేనండి, ఈ వీడియో కనుక అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.